కానీ, లేదా గోల్డ్ మీ చేయి జారిపోయింది, బ్యాంకులో ఉండిపోయింది, లేదా దారి పోసుకున్నారు, లేదా మీరు కొత్తగా స్వర్ణయోగం కలిసి రావాలి అని కోరుకుంటున్నారు. ఆడవాళ్ళు బంగారాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోండి. సో ఏకాదశి గడియల్లో చేసుకోవాలి. సో అది మనం సాయంత్రం వేళలో చేసుకోవాలి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaaschannel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో మే మాసం రాబోతుంది కదా, మే ఎయిత్న సెవెంత్ అండ్ ఎయిత్ ఈ రెండు రోజుల్లో కూడా చేసుకోవచ్చు. అద్భుతమైన పరిహారం అనేది చెప్పబోతున్నాను. గోల్డ్ పరిహారం, స్వర్ణయోగం కలిసి రావాలి అని కోరుకుంటున్నారు. ఆడవాళ్ళు బంగారాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోండి. కావాల్సిన వస్తువులు ఏంటి, ఎలా చేసుకోవాలి, ఉపవాసం ఉండాలా లేకపోయినా పర్వాలేదా, ఇవన్నీ కూడా తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మన మెయిన్ పరిహారం విషయానికి వచ్చినట్లయితే మనకు కావాల్సింది మీకు పక్కన పిక్లో కనిపిస్తుంది కదా, రావి ఆకులు రెండు కావాలి. సో కామెంట్స్లో కూడా ఎవరో అడిగారు, రావి ఆకులు ఎప్పుడు త్రెంపుకోవాలి, అది మీరు దీపానికైనా పరిహారానికైనా గురువారం రోజులలో రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టును ప్రే చేసి, మేము విష్ణు పూజ కోసం రావి ఆకులు తులసీమాత దగ్గర ఎలా విష్ణు పూజ కోసం తీసుకుంటున్నామని ప్రే చేసి మరి దండం పెట్టుకొని తీసుకుంటామో, అలాగే రావి చెట్టు దగ్గరకు కూడా వెళ్ళి మీకు అందేలాగా ఉంటే, త్రెంపుకునే సౌకర్యంగా ఉన్నట్లయితే చెట్టుకు అలా ప్రే చేసి మీరు రావి ఆకుల్ని తెచ్చుకోండి. రావి ఆకులు ఎప్పుడు కూడా గురువారం రోజునే ఇంటికి తెచ్చుకోండి, ఓకేనా? సో మనం ఇది ఏకాదశి, ఏ ఏకాదశిలో అయినా చేసుకోవచ్చు. గురువారం వచ్చిన రోజు మరింత శ్రేష్టం. మీరు ఇక్కడ మనకి గురువారం మధ్యాహ్నం సమయానికే ఏకాదశి గడియలు అయిపోతుంది. కాకపోతే మనం పరిహారాన్ని సాయంత్రం వేళలో చేసుకోవాలి. కాబట్టి మీరు సెవెంత్న బుధవారం చేయండి. ఇంకా ఉపవాసం ఉండే వాళ్ళందరూ కూడా గురువారం రోజు ఉంటే చాలు. ఎందుకంటే మార్నింగ్ సమయం అనేది సమయంలో సూర్యోదయం సమయంలో మనకి ఏకాదశి గడియలు ఉండేది ఎయిత్న. అంటే పరిహారం చేసుకోవాలంటే ఏకాదశి టైమింగ్ తెలియాలి కదా. సో మనకి బుధవారం రోజున పది గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి మార్నింగ్ సమయంలో బుధవారం పది గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి నెక్స్ట్ డే గురువారం రోజున ఎయిత్ ఎనిమిదవ తారీఖు గురువారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. సో అంతవరకు మనకి ఏకాదశి గడియలు అనేది ఉంటుంది. అంటే సూర్యుడు అస్తమించక ముందే చేసుకోవాలి. అంటే five thirty to six thirty లోపల పరిహారాన్ని చేసుకోండి. అది మీరు చెట్టు దగ్గర అయినా చేయొచ్చు, లేదంటే ఇంటి దగ్గర అయినా చేసి ఒక రావి ఆకులు తెచ్చుకో ఉంటారు కదా, అలాగే పసుపు కొమ్ములు మీకు పక్కన పిక్లో కనిపిస్తుంది కదా. నార్మల్గా ఇంట్లో మనం పసుపు కొమ్ములు పూజకు యూజ్ చేస్తూ ఉంటాం, షాపుల్లో దొరుకుతూ ఉంటాయి. ఆ పసుపు కొమ్ములకి బ్రాంచెస్ ఉండాలి. బ్రాంచెస్ లేకుండా ఉన్నవి కాకుండా బ్రాంచెస్ ఉన్న వాటిని ఒక ఐదు ఎంపిక చేసుకోండి. పసుపు కొమ్ములు ఐదు ఉండాలి, రావి ఆకులు రెండు ఉండాలి. సో వీటిని తీసుకుని ఇంట్లో మీరు నార్మల్గా దీపారాధన అంతా చేసింటారు కదా, బుధవారం రోజు సాయంత్రం చేసుకునే వాళ్ళకి చెప్తున్నాను. లేదా మీరు గురువారమే మాకు సాయంత్రం వీలు కాదు మార్నింగ్ అయితేనే చేసుకుంటాము అంటే గురువారం రోజు మీరు డైరెక్ట్గా చెట్టు దగ్గరికే వెళ్ళి ఏకాదశి గడియలు ఉంటుంది, ప్లస్ గురువారం కూడా ఉంటుంది, అక్కడే చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇంట్లో చేసుకునే వాళ్ళందరూ కూడా ఈ టైమింగ్లోనే చేసుకోండి. సో చెట్టు అవైలబుల్గా ఉంది, మేము వెళ్ళి చేసుకోగలము అంటే చెట్టుకు సరౌండింగ్స్లో విష్ణువుకు సంబంధించిన దేవాలయం ఉన్నట్లయితే అక్కడ మరింత శ్రేష్టం. ఎవరెవరు సౌకర్యాన్ని బట్టి వాళ్ళు చేసుకోండి. ఓ పరిహారం స్టార్ట్ చెయ్యకముందే మీరు ఇంట్లో రోజ్ వాటర్ ఉంటుంది కదా, మంచి సుగంధ పరిమళం వచ్చేలాగా రోజ్ వాటర్ కొంచెం, దాంట్లో పసుపు కొంచెం, అలాగే జవ్వాదు పౌడర్ కొంచెం వేసి ఆ వాటర్లో ఈ రెండు ఆకుల్ని శుభ్రపరచుకోండి. ఈ ఐదు పసుపు కొమ్ముల్ని కూడా శుభ్రపరచుకోండి. తర్వాత దైవం ముందు రెండు దీపాలు వెలిగించి, మీకు వీలైతే రావి ఆకులు ఎక్కువగా ఉన్నట్లయితే రావి ఆకు దీపాలు కూడా రెండు వెలిగించండి అక్కడ. తర్వాత ఈ ఆకుని దైవం వైపు చూస్తున్నట్టు ఉంచి దానిపైన ఐదు పసుపు కొమ్ములు ఇలా అడ్డుగా అడ్డుగా ఉన్నట్లు పెట్టండి. ఓకేనా? సో ఐదు పసుపు కొమ్ములు పెట్టి దానిపైన ఇంకో ఆకుని ఇలా మూసి పెట్టాలి. సో మూతలాగా క్యాప్ లాగా ఇలా ఉంచాలి. సో అది కూడా కొన భాగం దైవాన్ని చూస్తున్నట్లు ఉండాలి, మొదలు భాగం మనల్ని చూస్తున్నట్టు ఇలా ఉంచాలి. ఒక ఆకు పైన ఒకటి రావాలి, మధ్యలో ఐదు పసుపు కొమ్ములు ఉండాలి. సో ఇలా దైవాన్ని చూస్తున్నట్టు దైవం ముందు ఉంచి ధూప దీప నైవేద్యాలతో స్వామివారిని పూజించి, ముందుగా వినాయకుడిని పూజించి తర్వాత విష్ణువుకి ఇవన్నీ కూడా ప్రాసెస్ చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. సో మీరు జపంలాగా అయినా చేయొచ్చు, లేదంటే ఎల్లో కలర్ పుష్పాలు ఉన్నట్లయితే వాటితో స్వామివారికి ఈ మంత్ర జపం చేస్తూ నూట ఎనిమిది పుష్పాలతో అర్చన చేసినట్లయితే మరింత శ్రేష్టం. సో మీ సౌకర్యాన్ని బట్టి సో మనసు దైవం పైన ఉంచి భక్తిపూర్వకంగా ఆర్తితో పూజించండి. మా బంగారం మాకు తిరిగి రావాలి, మమ్మల్ని చేరుకోవాలి, అద్భుతమైన స్వర్ణయోగం మాకు కలిసి రావాలి అని స్వామివారిని ప్రార్థన చెయ్యండి. ఏకాదశి గడియల్లో ఈ ప్రాసెస్ అంతా జరగాలి. అది సాయంత్రం వేళ అయితే ఇంట్లో చేసుకునే వాళ్ళందరూ సాయంత్రం వేళలోనే చేసుకోండి. కుదరని వాళ్ళందరూ కూడా మేము గురువారమే చేసుకుంటాం అనే వాళ్ళు మధ్యాహ్న సమయం వరకు మాత్రమే ఏకాదశి గడియలు ఉంటుంది కాబట్టి మీరు మార్నింగే వెళ్ళి చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా మనకి గురువారం మార్నింగ్ ఆరు గంటల కల్లా రాహుకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆరు గంటల లోపలైనా చేసుకోవాలి, లేదంటే రాహుకాలం అనంతరమైనా మీరు చేసుకోవడానికి ట్రై చేయండి. అంటే విష్ణు సహస్రనామాలని వింటూ ఈ పూజా ప్రాసెస్ అనేది చేసుకోండి. సో భక్తి శ్రద్ధలతో చేసుకుని ఆ నైట్ అంతా కూడా మీ ఇంట్లో ఫోటో ముందే ఆ ఆకు అవి మీరు చేసిన పరిహారం అంతా కూడా అలాగే ఉండనివ్వండి. మార్నింగ్ మళ్ళీ స్నానం చేసి యథావిధిగా మళ్ళీ పునః పూజ చేసి ఆ ఆకుని తీసుకువెళ్ళి ఆకు అలాగే ఉంచాలి. ఒక ప్లేట్లో తీసుకువెళ్ళి మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు మొదట్లో ఉంచి అక్కడ మీరు ఈ బెల్లం వాటర్ని పోసి ఒక మూడు ప్రదక్షిణలు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ ప్రదక్షిణలు ఎన్ని వీలైతే అన్ని ప్రదక్షిణలు చేసి ఇంటికి వచ్చేయండి. సో ఇది మనకి మెయిన్ పరిహారం. స్వర్ణయోగం కలిసి రావాలి అని కోరుకునే ప్రతి ఇల్లాలు కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. సో మీరు ఇంట్లో చేసుకుని ఆ నైట్ అంతా ఆకుని స్వామివారి దగ్గర ఉంచుంటారు కదా, ఆ నైట్ మనం బ్రహ్మచర్యం పాటించాలి, శుచి శుభ్రతగా ఇల్లు ఉంచుకోవాలి. ఇది మెయిన్గా పాటించాల్సింది. మేము గురువారమే చేసుకుంటామంటే మార్నింగ్ సమయంలో డైరెక్ట్గా చెట్టు దగ్గరికే వెళ్ళి ఈ ప్రాసెస్ అంతా చేసి ఆకుని మనం ఎలాగో చెట్టు దగ్గర చేస్తే అక్కడే ఆ ప్రాసెస్ అనేది చేస్తాం కాబట్టి మళ్ళీ నార్మల్గా ఇంటికి వచ్చేయచ్చు. సో ఇలా మీ సౌకర్యాన్ని బట్టి అలా చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు బుధవారం పరిహారం చేసుకునే వాళ్ళందరూ కూడా ఒకటో తారీఖు గురువారం వస్తుంది, ఆ రోజున ఆకుల్ని తెచ్చుకోండి. లేదా మీరు డైరెక్ట్గా వెళ్ళి అక్కడే చేస్తామంటే అక్కడే ఆకుల్ని తీసుకొని అక్కడే పూజా ప్రాసెస్ చేసేసి వచ్చేయచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. సో ప్రతి ఇల్లాలకి బంగారం బోలెడంత బంగారం కావాలి, స్వర్ణయోగం కలిసి రావాలి అని కోరుకునే ప్రతి ఇల్లాలకి అద్భుతంగా ఈ పరిహారం ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. భక్తిపూర్వకంగా ఆర్తితో చెయ్యండి, తప్పకుండా స్వామివారి కరుణ మీపై కలుగుతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
సోపు వాడినా సున్నుపిండి వాడినా ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత వీటితో ఫేస్ వాష్ చేసుకోవడం అంతే. వెరీ వెరీ సింపుల్, అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది.
ఇక డే టైంలో ఎలా యూస్ చేయాలంటే, మార్నింగ్ మీరు స్నానం చేసింటారు, ఆయిల్ అప్లై చేసుకొని సున్నిపిండితో స్నానం చేసింటారు. తర్వాత మీరు దానిపైన ఒక మంచి సన్ స్క్రీన్ లోషన్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మీకు లేదు ఏది తెలియదు అంటే మీకు లాస్ట్ ఇయరే ఒకటి ఎస్పీఎఫ్ ఫిఫ్టీన్ ఉంది కదా, ఆ క్రీమ్ వాడుకోండి. డైలీ రెగ్యులర్గా లైఫ్ అంతా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా గుడ్ రిజల్ట్ అనేది మీ సొంతం అవుతుంది.